Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. megastar chiranjeevi గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒక అభిమానిని ఇంటికి పిలిచి ఘనంగా సత్కరించారు chiranjeevi గారు. ఎవరు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక megastar chiranjeevi గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక megastar chiranjeevi తన అభిమానుల పట్ల నిత్యం మంచి మనసు చాటుకుంటూ ఉంటాడు. అనారోగ్యంతో బాధపడే వాళ్ళను, ఆర్థికంగా ఇబ్బందులతో ఉన్నవారికి, అటువంటి వారికి తన వంతు సహాయం చేసి ఆదుకుంటూ ఉంటారు. ఇటువంటి క్రమంలో ఈశ్వరమ్మ అంటే ఈశ్వరయ్య అనే అభిమానికి స్వయంగా హైదరాబాద్లో తన నివాసానికి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. ఈశ్వరయ్యతో పాటు ఆయన కుటుంబ సభ్యులను కూడా పట్టు వస్త్రాలు పెట్టి సన్మానించారు. ఈశ్వరయ్య కుటుంబానికి అండగా ఉంటానని కూడా భరోసా ఇచ్చారు. chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 22వ తేదీ ఈశ్వరయ్య తిరుపతి నుంచి కూడా తిరుమలకు కొండ మెట్లు మార్గం ద్వారా కూడా పొల్లు దండాలు పెట్టుకుంటూ తన అభిమానాన్ని కూడా చాటుకున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి chiranjeevi గారు ఈశ్వరయ్యను తన నివాసానికి ఆహ్వానించి అభినందించారు. తన అభిమాన కథానాయకుడు స్వయంగా ఇంటికి ఆహ్వానించడం, గౌరవించడం పట్ల ఈశ్వరయ్య ఎంతో ఆనందాన్ని, అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందాన్ని కూడా తెలియచేశారు. అయితే ఇలాంటి అభిమానులు చాలామందే ఉన్నారు. అయితే chiranjeevi గారిని కలవాలని చాలామంది అభిమానులు వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కారణాల వల్ల కొంతమంది కలవలేకపోవచ్చు. కానీ అయితే ఆయనకున్నే పనులు అవన్నీ కూడా షూటింగ్లో ఎప్పుడు బిజీగా ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు అభిమానులతో ముచ్చటించాలి. ప్రతి సెలబ్రిటీలు అంటే సినిమాకి సంబంధించిన ఎంతోమంది అభిమానుల్ని వాళ్ళకు ఒకరోజు ఏదన్నా అంటే సంవత్సరంలో 1 or 2 times ఏదన్నా వీలైతే ఒక వేదిక మీద అభిమానులందరినీ కూడా అంటే ఫ్యాన్స్ అసోసియేషన్స్ పెట్టుకొని ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద పిలుచుకోవచ్చి అక్కడ వాళ్ళతో కొంత సరదాగా ముచ్చటిస్తే బాగుంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఎంతోమంది అభిమానులు ఎంతోమంది హీరోలకి హీరోయిన్స్కి అభిమానులు ఉంటారు. ఇలా చేస్తే మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.